అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హైస్కూల్ నుంచి పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ అక్షరాస్యులుగా ఉండాలంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్దిపేట ప్రభుత్వ హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ దేశంలో వంద శాతం విద్యావంతులు అయితేనే దేశ భవిష్యత్తు బాగుంటుందని తెలిపారు. దేశంలో స్త్రీల అక్షరాస్యత తక్కువగా ఉందంటూ అందుకే బాలికలకు అధిక ప్రాధాన్యతనిస్తూ ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు.
సంపూర్ణ అక్షరాస్యత సాధించడానికి భారతదేశంలో విద్యాశాఖ కృషి చేస్తుంది. ఈ సందర్భంగా మా పాఠశాలలో కూడా మా ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరం కలిసి నగరంలో మన పాఠశాల నుంచి పాత బస్టాండ్ దాకా కూడా ర్యాలీ తీస్తూ అందరినీ విద్యావంతులు చేయాలనే ఒక చైతన్యపూరితమైనటువంటి వాతావరణం కల్పించగలిగినాము. తద్వారా అంటే పెద్దవాళ్ళు, చదువుకునే వాళ్ళందరూ కూడా, పనిచేసే వాళ్ళు కూడా విద్య నేర్చుకోవాలనే ఒక స్లోగాన్ చేస్తూ వాళ్ళందరూ అక్షరాస్యులు అయితేనే దేశం బాగుపడుతుందని, దాని ద్వారా అందరికీ వ్యాప్తి చెందాలని, మనందరం విద్యావంతులమై దేశ.